నా పేరు పీతల సత్యనారాయణ అండి, ఎస్పా పెంటపాడు, కౌలు రైతుని. మరి ధాన్యానికి గవర్నమెంట్ ఎంతైతే రేటు నిర్ణయించిందో ఆ రేటు ప్రకారంగా మరి 48 గంటల్లో మరి డబ్బులు పడిపోవడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో మరి 2 నెలలకే 3 నెలలకు కూడా డబ్బులు పడకపోతే రైతులు మరి అడిగితే ఎర్రిపప్ప అనే సందర్భాలు మనం గతంలో చూసాం. మరి ఆ విధానం ఇప్పుడు లేదు. ఆ సాంప్రదాయాన్ని ఎవరు పాటించరు. రైతు అనేది మరి దేశానికి ఎన్నుముక అని మరి రాజకీయ నాయకులు ఎవరైనా సరే మరి రైతుని ఎంతో గౌరవంగా చూస్తారు. మరి అటువంటి రైతుని మరి దిగజార్చే విధంగా మరి ఎటకారం కింద ఎర్రిపప్ప అనే మరి సందర్భాలు గతంలో చూసాం. మరి ఆ సంప్రదాయం లేదు ఇప్పుడు. మరి రైతుకే ఎంతో ఆనందంగా మరి ఏదైనా అప్పులు తీర్చుకోవాలన్నా మరి రాబోయే కాలానికి రబీకి మరి తొందరగా మన సాధ్యపడాలన్నా మరి ముందుకెళ్లాలన్నా డబ్బులు ఎమ్మటే రావడం వల్ల రైతుకి కొంత అప్పు తీర్చుకుని కొంత దగ్గర పెట్టు.